చర్చ అనేది అయిపోయింది, అందరు తెలిసిన విషయాలు. ఎన్నో వ్యాసాలు రాసినాము, తెలంగాణ సినిమా ఎట్లుండాలని కూడా చర్చలు చేసుకున్నాము. ఇప్పుడు అమలు చేసే టైం ఇంకెప్పుడు వస్తుంది అనేది మెయిన్ ఉంది. అయితే ఈ చర్చా వేదికను నా రిక్వెస్ట్ ఈ కమిటీకి ఏంటంటే, ఒక ఇంప్లిమెంటేషన్ వేదిక లాగా దీన్ని మార్చాలి. ఎందుకంటే తెలంగాణలో పెద్ద పరేషాన్ ఏమున్నదంటే, నేను ఎన్నో ఏండ్ల నుంచి చూస్తూనే ఉన్నా, ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లు చర్చలు జరుగుతూనే ఉంటాయి. కొత్త పార్టీ పెట్టాలని చెప్పి ఒక వేదిక తయారు చేసుకొని చర్చ పెడుతూనే ఉంటారు పాపం. అయితే ఆ చర్చ జరుగుతూనే ఉంటుంది కానీ పార్టీ రాదు. ఆ కాలయాపన జరిగే టైంకి మళ్ళీ ఈ పార్టీలే ఉంటాయి పాపం. ఒక్కొక్కరికి ఒక ఇజం ఉంటుంది, ఒక లక్ష్యాలు ఉంటాయి, అన్ని మంచి ఉద్దేశాలే ఉంటాయి. ఆ ఉద్దేశాలు ఉన్న వాళ్ళందరూ కూడా చర్చలే పెడుతుండ్రు, బయటికి వచ్చి అమలు చేస్తలేరు. అది నా బాధ. కానీ ఇప్పుడు కొత్త వేదిక పెట్టినప్పుడు చర్చ చేయండి ఒకటేసారి కట్టెలు పట్టుకొని పోలేరు కాబట్టి మళ్ళీ మనం మొదటికే వచ్చినాం. నేను అనేది ఒక లెవెల్కి పోతుంది పోరాటం, మళ్ళా దన్నని ఆగిపోతున్నాము, మళ్ళా చర్చ కాడ నుంచి మొదలు పెడుతున్నాం. అయితే నేను అనేది ఏంటంటే, ఇట్లాంటి చర్చ ఈ వేదిక, ఇప్పుడు వాళ్ళు కూడా దేశపాండే గారు వాళ్ళు కూడా ఏదో వేదికలు పెట్టి నేను న్యూస్లలో చూసినా కానీ అటెండ్ కాలే ఇప్పటిదాకా. రేపు ఉంది కదా మీది, రేపు ఉంది, దానికి కూడా పోవాలి మనం అందరం. మీరు కూడా మీ వేదిక వాళ్ళు కూడా వాళ్ళ వేదికకి వెళ్ళాలి, వాళ్ళ వేదికకు మన వేదికకు రావాలి. ఎందుకు తెలుసా, తెలంగాణ ఉద్యమంలో కూడా రకరకాల వేదికలు ఉండే. ఒకళ్ళు నిర్వహిస్తే మళ్ళీ వాళ్ళకి సంఘీభావంగా వాళ్ళే వచ్చేటోళ్ళు, వాళ్ళు పెడితే వీళ్ళు పోయేటోళ్ళు. ఎందుకంటే దీంట్లో తక్కువ మంది ఉంటారు. భావజాల వ్యాప్తి కోసము ఒకరికొకరు ఒక వేదిక అనేది ఏం లేదు, 100 వేదికలు పెట్టుంది. తెలంగాణ సినిమా లక్ష్యంగా పనిచేద్దాం, దాంట్లో టెన్షన్ ఏం లేదు. అయితే ఇప్పుడు మా సినిమా పరిచయాలు అవసరం లేదు, కానీ పోరాటంలో మన లక్ష్యం తెలంగాణ సినిమా సాధన, తెలంగాణ సినిమా పరిశ్రమ స్థాపన. అయితే దీంట్లో కొంతమంది మీ కాగడలు పట్టుకొని ఉరికినాం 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 ఉరికినాం. నెక్స్ట్ కాగడ ఎవరికైనా ఇయ్యాలన్నా కూడా ఎవరు దిక్కులేక మళ్ళీ ఆ కాగడ పెట్టుకొని ఇంట్లో కూర్చున్నాం. ఉన్నమాట నిజాయితీగా చెప్తున్నాం. ఎంతసేపు అని ఉరుకుతాం చెప్పుర్రి, ఎంతవరకు పోతాం మనం? అయితే ఆ కాగడ పట్టుకొని ఉరికే క్రమంలో మేము అప్పట్లో తెలంగాణ సినిమా ప్రొటెక్షన్ ఫోరం అని పెట్టినాం. తెలంగాణ సినిమా ప్రొటెక్షన్ ఫోరంలో మేము సాధించిన అంశాలు ఏందో కూడా మనకు తెలియదు. తెలంగాణ వాళ్ళం నిజంగా కూడా అమాయకులం కాబట్టే ఎంతో మంది దోపిడీకి గురైనాం కూడా. తర్వాత లేట్గా రియలైజ్ అయ్యి అప్పుడు కొట్లాడి మనం వీరులము, వీళ్ళని తరిమి కొట్టినాము, వాళ్ళని తరిమి కొట్టినాం అంటాం. అసలు తరిమి కొట్టే సిచ్యువేషన్ ఎందుకు తెచ్చుకుంటున్నాం? ఇప్పుడు ఒక మనిషి మన మీద పెత్తనం చేసే అవకాశం ఎవరు కల్పిస్తున్నాం? మన అమాయకత్వమే. అది మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. అంటే పోరాట పటిమ ఉన్నది, తెలంగాణ గడ్డ అవన్నీ ఒట్టియే. నిజంగా కూడా గట్టిగా చాలా కాలయాపన తర్వాత మనం జాగృతం అవుతాం, ఆ తర్వాత గట్టిగా కొట్లాడతాం, దాంట్లో డౌట్ లేదు.
ఇప్పుడు తెలంగాణ సాధించినాం, సావు నోట్ల తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చినాం అంటాం. తెలంగాణ సినిమాను ఏ సావు నోట్ల ఏం పెడితే వస్తుంది? తెలంగాణ తెచ్చుడు అలకటి పని, కానీ అదే అంత కష్టంగా తెచ్చుకున్నాం. తెలంగాణ సినిమా తెచ్చుడు అనేది మామూలు విషయం కాదు. అది ఇంకా ఎంతో డీప్గా కొట్లాట చేసేది ఉన్నది. ఇప్పుడు ఎవరో ఢిల్లీలో ఆ టైంలో ఒక ఆమె ఇచ్చిన మాట, మన రక్తం కాని ఆమె ఎవరో డిఎన్ఏ కాబట్టి ఒక రక్తం మనకు ఏదో మాట ఇచ్చినాం కాబట్టి ఇచ్చి తీరాలనే సంకల్పంతో ఒక ఇద్దరు ముగ్గురు ఆడోళ్ళు కలిసి తెలంగాణ ఇచ్చిండ్రు. వీళ్ళంతా అమ్ముడుపోయే బాపతోళ్ళే సూట్ కేసులు తీసుకొని మంచిగా సంపాదించిండ్రు తెలంగాణను అడ్డం పెట్టుకొని. అయితే తెలంగాణ సినిమా అనేది ఎందుకు కష్టతరహం అంటే, తెలంగాణ వచ్చినాక ఎప్పుడో కానుండే. ఇప్పుడు ఆంధ్రోళ్ళ మీద సీమాంధ్రుల మీద ఏడ్చుడు అవసరం లేదు. అది మన మూర్ఖత్వం, మనం అమాయకత్వం. అది ఇవాళ మనం పాలకులం, తెలంగాణ తెచ్చుకున్నాం, డెమోక్రటిక్గా మన ప్రభుత్వం ఆడు ఉన్నది. ఇవాళ మేము శాసించే వాళ్ళం. ఇవాళ ఆంధ్రోళ్ళ గురించి అనుడు వేస్ట్. ఇప్పుడు ప్రభుత్వాన్ని నిలదీయాలి. ప్రభుత్వం పని, ప్రభుత్వం అంటే ఎవరు? మనం వాళ్ళని డిక్టేట్ చేసే స్థాయికి తెలంగాణ తెచ్చుకొని ఒక పొలిటికల్ ద్వారా ఒక ప్రభుత్వం మనం ఉన్నాం ఇప్పుడు, కాబట్టే తెలంగాణ తెచ్చుకున్నాం. ఇప్పుడు మన కొట్లాట, మన డిమాండ్ ఏదున్నా కూడా మన ప్రభుత్వంతో ఉండాలి. నేను ఇచ్చే డైరెక్షన్ అదే. ఏంటంటే గవర్నమెంట్ 10 ఏళ్ళు కేసీఆర్ గారు పాలించిండ్రు, తెలంగాణ వచ్చింది. తెలంగాణ సినిమా ప్రొటెక్షన్ ఫోరం తరఫున ఒక 5 డిమాండ్లు నేను కేసీఆర్ గారితో మాట్లాడించి కంపల్సరీగా ఈ సినిమాది ఎందుకు మేనిఫెస్టోలో అన్నా కూడా నేను అన్నా, దీంట్లో లక్షల మంది ఉన్నారు, మీకు తెలియదు, కార్మికులు కళాకారులు ఉన్నారు, ఇది పెడితేనే నీళ్ళు నిధులు నియామకాలల్లా కూడా మన వాళ్ళు ఉంటారు అంటే అప్పుడు హరీష్ రావు చెప్పి నేను ఇచ్చిన డిమాండ్స్ మాట ఇచ్చి ప్రామిస్ చేసి పెట్టిండు. కానీ ఒక్కటన్నా చేసిండ్రా? చేయలే. చేయనప్పుడు మనం ఏం చేయనుండే? గట్టిగా కొట్లాడనుండే. నా గొంతు సరిపోలే, నేను వైఫల్యం చెందినోనే అంటే, లేకుంటే వాళ్ళది దొడ్డుతోలా మనకు తెలియదు. ప్రభుత్వంలో కూర్చునే వారికే వింటారు, కానీ ప్రభుత్వం ఎక్కినాక ఒక రాచరిక పోకడలు ఉంటాయి, అందరికి ఉంటాయి, అట్లనే ఉన్నారు కూడా. ఇప్పుడు మన గేట్ దాకా కూడా నువ్వు పోలేవు. ఎలక్షన్ కంటే ముందు ఏ సలహా ఇచ్చినా ఒక నిమిషంలో పాటించారు, ఆ ముఖ్యమంత్రి అయినా ఈ ముఖ్యమంత్రి అయినా. ముఖ్యమంత్రులు అయినాక పాటిస్తుండ్రా? పాటిస్తలేరు. మళ్ళీ ఏమవుతుంది? అరే ఈయన కూడా గంతేనా ఆయన కూడా గంతేనా అంటాం. మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఎలక్షన్లు వచ్చే టైంలో మళ్ళీ గట్టిగా చెప్తాం. మళ్ళీ ఎవడో ఉంటాడు, ఆడు విన్నట్టే వింటాడు, మళ్ళీ గిదే 5-5 ఏళ్ళు పోతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఆ సమయంలో తెలంగాణ ఉద్యమానికి అనుబంధం ఉన్న ముఖ్యమంత్రి ఉన్నప్పుడే కాలే ఈ తెలంగాణ సినిమా. ఈజీ ఉండే ఆయనకు, పెద్ద కథ కాదు. కాళేశ్వరం గీలేశ్వరం ఆయనకు అనుకున్న అన్ని చేసినప్పుడు సినిమా పాలసీ తీయడానికి ఏం కష్టమయ్యేది? జస్ట్ ఒక సంతకంతో అయిపోయేది. దీంట్లో ఏమైనా కోట్ల కోట్ల రూపాయలు కూడా కావు. ఎందుకు కాలే ఇది? ఎందుకు కాలే అంటే ప్రభుత్వంలోకి వచ్చినాక మామూలు మనిషి కూడా ఓ ఆడేదో పెద్ద రేంజ్ అని ఫీల్ అవుతూ ఉంటారు. ఫీల్ అయినప్పుడు ఏం కనపడతారు? మీరందరూ ఏదో what is slum people, చిన్న చిన్న మనుషులే, తెలంగాణ వాళ్ళకి ఏమొస్తుందా అని ఈ బాపత్ ఉంటుంది. నేను అనేది రాజకీయ శక్తులకు మీ బ్యాక్గ్రౌండ్ చూసుకోరు, మీరు ఎట్లుండే, మీరు కూడా ఒక ఊర్లలో ఉండి లోఫర్ల లెక్కనే ఉండే, కానీ మీ దాంట్లో మీరు ఎదిగి ఒక లెవెల్కి వచ్చినాక మళ్ళీ మీరు వాళ్ళతోనే కలుపుకుంటున్నారు, కానీ ఇట్లాంటి వాళ్ళని మీరు పట్టించుకుంటలేరు. ఇది మీ సైకాలజీ, మీ నైజం. నేను అనేది ఏంటంటే మీరు తెలంగాణ తెచ్చి ప్రభుత్వంలోకి ఎక్కినాక తెలంగాణ సినిమా తెచ్చుడు పెద్ద కథ కాదు. ఇప్పుడు కొద్దిగా ఫ్లాష్ బ్యాక్కి వెళ్దాం. 10 ఏళ్ళు తెలంగాణ సాధించినప్పుడు, తెలంగాణ వచ్చినాక కూడా ఉద్యమం వద్దనుకున్నాం మేము, కానీ 3 ఏళ్ళు కొట్లాడవలసి వచ్చింది. ఇప్పుడు కొంతమంది దాని మీద అవగాహన ఉన్న వాళ్ళకి తెలిసి ఉంటుంది, అది పేపర్లలో చదివి ఉంటారు, ఏదో రకంగా చదివి ఉంటారు. నాకు ఇంటర్నల్గా కూడా మెసేజ్లు ఇచ్చుకుంటా ప్రోత్సహించిన వాళ్ళు కూడా ఉంటారు. ఈ సమావేశంలో ఇద్దరు ముగ్గురు కనబడుతున్నారు నాకు జెన్యున్ వాళ్ళు. అయితే నా జెన్యునే మరి, అంటే వాళ్ళకి మెదడు ఉన్నది అన్నట్టు. చాలా మందికి మెదడు కూడా ఉన్నది, అర్థం కూడా కాదు. ఇప్పుడు ఓ మనిషి మాట్లాడుతున్నంటే చెప్తా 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 అప్పుడు ఏమైతుందంటే, రాజు మొదటి భార్య సూపర్ అంటే రెండో భార్య బద్మాష్ అన్నట్టు ఉంటుంది. కాబట్టి పేర్లు చెప్తలేను, కానీ నా కళ్ళు నా బాడీ లాంగ్వేజ్ చెప్తుంది. మీకు లక్ష్యం నెరవేరితే చాలు కదా, చెప్తా ఎండింగ్లో చెప్తా సందర్భం చూసుకొని. అయితే ఇక్కడ మంచిగా మాట్లాడినారు, ఒక సంకల్పంతో ఉన్నారు. ఒక మీటింగ్ పెట్టుడు జోక్ కాదు. ఇప్పుడు వీడు పుణ్యానికి ఇస్తాడా, పైసలు ఇస్తేనే ఒక టేబుల్ పెట్టుకున్నారు, అందరు పెట్రోల్ వేసుకొని మళ్ళా ఒక కాడికి వచ్చిర్రు. ఇది ఎంత కష్టమైన పనో నాకు తెలుసు. అది నేను సినిమా అంతా తీసి కొట్లాడి అంతా అయిపోయినాక కూడా తాపకింది పైసలు జమ చేసుకొని నేను చేసిన పనులే ఇవి. చేసి చేసి ఎప్పుడు ఆపిన నేను ఉద్యమం అంటే 2000 ఎకరాల రాచకొండ ఫిలిం సిటీ ఇస్తున్నామని ప్రభుత్వం డిక్లేర్ చేసిందా, పెద్ద పెద్ద హెడ్లైన్స్ వచ్చింది. అదొక పెద్ద స్కామ్ ఉండే. కొంత జర్నలిస్ట్ మిత్రులు నాకు చెప్పడం వల్ల నేను 7 acres అదేంటి అన్నపూర్ణ స్టూడియోలో పెద్ద మీటింగ్ జరిగింది. తలసాని శ్రీనివాస్ యాదవ్కి ఇంటరాక్షన్ అని పెట్టిండ్రు. అనుకోకుండా నాకు కూడా ఆహ్వానం వస్తే నేను వెళ్ళలే. ఎందుకు వెళ్ళలే అంటే మళ్ళా దాంట్లో ఆంధ్ర పెద్ద మనుషులే ఉన్నారు, వాళ్ళు వీళ్ళు కలిపి మీటింగ్ అట. ఇక వాళ్ళతో ఏం మీటింగ్ ఉంటే తెలంగాణ వచ్చినాకంటే ఏదో ఉట్టిదే అన్నట్టు అర్థమై నేను పోలే. కానీ ఒక జర్నలిస్ట్ ఫోన్ చేసి మరి, అన్నా ఇది ఒక పెద్ద స్కామ్ ఉంది, మొత్తం రాచకొండ భూములు మొత్తం మళ్ళీ ఫిలిం సిటీ అనే పేరుతోని ఒక బిల్డప్ ఇచ్చేసి రియల్ ఎస్టేట్ దందా జరగబోతుంది, కొల్లెటరల్లు పెట్టి స్టూడియోలు గీడియోలు వరల్డ్ క్లాస్ స్టూడియో అని డిసైడ్ అయిపోతే స్టూడియోలు కట్టుడు ఉండదు, ఏముండదు, బ్యాంకుల వాళ్ళని ముంచుడు ఉంటుంది. Win the power, won the credibility. అప్పుడు నేను ఇమ్మీడియట్ స్నానం చేసి తొందర తొందరగా పోయి ఏమన్నా కానీ నా భవిష్యత్తు పోతుందని కూడా నాకు తెలుసు, ఎక్కి అప్పుడు గట్టిగా మాట్లాడాల్సి వచ్చింది. ఏమని? తెలంగాణ ఏది రాచకొండ ఫిలిం సిటీ 2000 ఎకరాలల్లా స్పష్టత ఇవ్వాలి ప్రభుత్వం. తెలంగాణ వాళ్ళ పాత్ర ఏంది? ఆ భూములు అటుపోతాయా ఇటుపోతాయా? రామోజీ ఫిలిం సిటీకి ఇచ్చిన భూములలోనే స్టూడియోలు నడపక టికెట్లు అమ్ముకుంటుండు. ఇంకా ఫిలిం సిటీకి భూములు ఏం అవసరం? అవునా కాదా? అంటే దీని వెనుక ఏమున్నది? ఇప్పుడు మేము మళ్ళా గడ్డి పీకి నీళ్లు పోసి గా పనులేనా, లేకుంటే తెలంగాణ భూమి పుత్రులకు మీరు ఏం చేస్తున్నారనే స్పష్టత ఇయ్యంది. ఈ ఫిలిం సిటీ దేనికో చెప్పాలంటే రసమయి లాంటి వాళ్ళు ఆడ గురు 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 ఏ ప్రభుత్వం ఇయ్యంగా నీకేం లేదు అన్నాడు. అనగానే నాకు ఇంకా తిక్కలేసి అసలు అవసరమే లేదన్నా నేను. ఆడ ఎవరు కిసాన్ అదే ఫార్మర్స్ వాళ్ళు వీళ్ళు ఇన్ని సమస్యలు ఉన్నాయి, మళ్ళా ఫిలిం సిటీ ఏంది? మీరు ఇచ్చిన 5 డిమాండ్ల పాలసీ ఓకే చేస్తలేరు, కానీ ఇంత పెద్ద ప్రాజెక్ట్ దేనికోసం, అసలు అవసరమే లేదని గట్టిగా అన్నాం. అనగానే కార్మికులు అందరు ఉండే ఫెడరేషన్ వాళ్ళు 200 కుర్చీలు ఇరిగిపోయినాయి. పరిస్థితి ఎట్లా వచ్చిందంటే మినిస్టర్ వచ్చి మీడియా ముందు చేతులెట్టి ఇక్కడ జరిగింది ఏం రాయకండి అని ఫస్ట్ టైం చెప్పిండ్రు. అందరు కూడా రాయండి మాది ప్రచారం చేయండి అంటారు. ఏం రాయకండి అని చెప్తే ఎంత హుషారు ఉంటారు చూడండి. ఒక బొకే తెచ్చి నా చేతనే మినిస్టర్కి ఇప్పించారు. గదే ఫోటో వచ్చింది పేపర్లలో నెక్స్ట్ డే. అర్థమవుతుందా? మళ్ళా ఆంధ్ర పెద్ద మనుషులు అందరూ ముంగటి సీట్లో కూర్చున్నారు, కింద స్టేజ్ మీద ఈ బకరేగాలను మమ్మల్ని కూర్చోబెట్టారు. వింటారా? అంటే ఇంత టాక్టిక్స్ ఉంటుంది దీంట్లో. దేవుని దయ వల్ల ఆ తర్వాత మీరే సాక్షులు. ఫిలిం సిటీ ఏది, 2000 ఎకరాలు ఏది, ముచ్చటే లేదు దాన్ని. అట్లా మనము సాధించగలిగినాం, దాన్ని ఆపగలిగినాం. సెకండ్, ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి ఫోన్ వచ్చింది. వెంకటేశ్వరరావు అని ఒక ఆయన ఉండే, నంది అవార్డ్స్ కమిటీ ఆయన, సంజయ్ అని ఇప్పటికి కూడా ఉన్నారు. వాళ్ళు ఫోన్ చేసి, అన్న ఇది లోపల ముచ్చట, మాకు చెప్పాలన్న భయం అవుతుంది, అసలు ఎఫ్డిసిఏ ఎత్తేస్తున్నారు, ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషనే వద్దంటున్నారు. అయితే కేసీఆర్ గారు కూడా వద్దని డిసైడ్ అయ్యి సినిమాటోగ్రఫీ మినిస్ట్రీ కిందనే ఉంటుంది ఇది, మా ఉద్యోగాలు పోతున్నాయని వాళ్ళ బాధతో వాళ్ళు మనకు చెప్పారు. అప్పుడు ఏం చేయాలి నాకు అనిపించింది, అసలు కార్పొరేషన్ లేకుంటే ఇంకా అభివృద్ధి ఏడు ఉంటుంది? కార్పొరేషన్ పెట్టేదే డెవలప్. ఇప్పుడు ఎన్ఎఫ్డిసి అన్నాడు దెంచనాల గారు, ఎన్ఎఫ్డిసి ఆధ్వర్యంలో ఎంతో మంది డైరెక్టర్లు మంచి మంచి సినిమాలు వచ్చినాయి. ఎన్ఎఫ్డిసి చేసే పని టిఎఫ్డిసి చేస్తుందా? ఒక్క ముచ్చట చేస్తలేదు. అయినా ఆ టిఎఫ్డిసిఏ తీసేస్తే ఇంకా అభివృద్ధి ఏడున్నది అర్థం చేసుకోవాలి మనం.
కాబట్టి అప్పుడు ఏం చేసినాము, ఏదో ఆ టైంలో ఉద్యమ స్ఫూర్తి, చాలామంది పరిచయం అయి ఉండే, అందరు ఉండే, అందరికీ మెసేజ్లు పంపి ఒక 200 మంది మినిమం అన్ని జిల్లాల నుంచి వచ్చేసి, చంద్రవదన్ ఐఏఎస్ ఉండే అప్పుడు, అయితే క్యారిడార్లా ఒకటేసారి స్లోగన్స్ ఇచ్చే ఒక్కొక్కరికి చెమటలు పట్ట ఇదేందని ఎవరు ఊహించారు కదా. తీసుకుపోయి పేపర్ ఇస్తే చంద్రవదన్ గారికి అభినందనలు, ఎందుకంటే ఆయన ఐఏఎస్ ఆఫీసర్ ఉండి అక్కడ కూర్చొని కూడా ఇది సబబే, ఇది కరెక్టే అని ఆయన స్వీకరించి 2 నెలల్లో ఎఫ్డిసి వేర్పడ్డది. అది మనం సాధించుకున్నాం, నేను అనేది సాధించుకున్నాం, మన అచీవ్మెంట్స్ అవి. ఆ తర్వాత ఎఫ్డిసి ఏం చేయాలని కూడా కొట్లాటనే నేను ఉంటే నా బతుకు బస్ స్టాండ్ కాదా? ఇక నేను పెళ్లి చేసుకున్నా, పిల్లలు ఉన్నారు, నా బాధ్యత నాకున్నది, తెలంగాణ అనుకుంటేనే తిరిగితేమి, సినిమా తీసుకుంటేమి, అన్ని చేస్తేమి, ఇంకెంతకాలం పోవాలి చెప్పుర్రి. ఇక నేను ఇక ఎఫ్డిసి అయితే ఆపినాం. అభివృద్ధి కోసం మీరు చేయాలి, దాన్ని పునాది కూలకుంటా ఆపినాం, గోడ మీరు కట్టుకోవాలి కదా. ఇక మొత్తమే కట్టి పెట్టి అంటే గాయన చెప్పినట్టు అవుతుంది. పాటలు రాసుకుంటా పాటలు చేసుకుంటా ఉద్యమం అంటే వాడెవడో వచ్చి అనుభవించే లెక్క ఉంటుంది. అయితే దీంట్లో అందరు కూడా కాగడ పట్టాలి, అప్పుడు ఓకే అవుతుంది. ఇది అయిపోయింది. అంటే నేను అంటున్నాను కాదు, తెలంగాణ సినిమా ప్రొటెక్షన్ ఫోరం సంస్థ అచీవ్మెంట్స్ నేను చెప్పేది, దానికి నేను నాయకత్వం వహించిన. తర్వాత థర్డ్ ఏంటంటే ఎంపానల్మెంట్ మెంబర్షిప్ అనేది ఉంటుంది ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్లో. దాని పని ఏంటంటే గవర్నమెంట్ యాడ్లు ఉంటాయి కదా, షాదీ ముబారక్, గ్రామ జ్యోతి, గ్రామ కళ్యాణ లక్ష్మి, ఇట్లాంటి యాడ్లు ఉంటాయి. అది తెలంగాణ రాకముందు నుంచి ఎవరైతే తీస్తుండ్రో కాంట్రాక్టర్లు వాళ్ళే తీసుకుంటా పోతుండ్రు. అరే అట్లెట్లా మన వాళ్ళకి పని దొరికితే ఉన్న అవకాశాన్ని యూజ్ చేసుకోవాలి కదా అని గట్టిగా నిలదీసి కేసీఆర్ గారు కూడా లెటర్లు రాసి పేపర్లలో రాసి అన్నీ చేస్తే కొత్త ఎంపానల్మెంట్ కూడా కాల్ఫర్ చేసిండ్రు. కానీ ఒక్క యాడ్ ఒక్కరికి ఇయ్యలే. కాల్ఫర్ చేసిండ్రు, ఎంపానల్మెంట్ మెంబర్స్ ఉన్నారు, తెలంగాణ పిల్లలు ఉన్నారు, వాళ్ళకు వచ్చినాయా? రాలే. మళ్ళీ దాంట్లో ఎవరో పెద్ద మనుషులకు దగ్గర ఉన్నోనికి పిలిపించి లోపల నుంచే ఇచ్చిండ్రు, దాని విధి విధానాలు ఫాలో చేయలే. అయితే ఇప్పుడు నేను అనేది ఏంటంటే కొంతవరకు శక్తి ఉన్నంత వరకు చేయగలిగినాం. ఆ తర్వాత ఇక సాల్రాబాయ్ అనుకొని నేను సోనియా గాంధీకి లెటర్ రాసిన, ఏమని, మీకు మోసం జరిగింది, పొలిటికల్ మోసము, మీరు నిరాశ పడద్దు. ఇవాళ అంబేద్కర్ బొమ్మలు అంబేద్కర్ సచ్చినాక ఎట్లయితే ఊరు ఊరు బొమ్మలు వచ్చినాయో రేపు తెలంగాణలో కూడా మిమ్మల్ని తల్లిగా భావిస్తారు, మీకు కీర్తి బాగుంటుంది. మీరు ఇటలీ నుంచి వచ్చి ఈడ పెళ్లి చేసుకొని యూపీఐకి 10 ఏళ్ళు మీరు పాలన చేసి పెద్ద తరం చేసినా ఏది చేసినా తెలంగాణ ఇచ్చిన కీర్తే మీ లైఫ్ లాంగ్ మీ కీర్తి ఉంటుందని చెప్పి నేను లెటర్ రాస్తే ఆమె ఇమీడియట్గా నన్ను పిలిపించుకున్నది. నేను ఆమె సన్మానం చేసి సేవియర్ ఆఫ్ తెలంగాణ సోల్స్ అని నా దస్తూరితో రాసి ఆమెకు నేను సమర్పించి నా ఉద్యమాన్ని విరమించుకున్నా. నేను చెప్పేది విరమించుకున్నా. నేను ఉన్నది హానెస్ట్గా చెప్తున్నా. నేను కంటిన్యూ చేసి ఉంటే ఇంకా బాగుండేది, కానీ నా వల్ల కాలే. ఎందుకు కాలే అంటే ఈ ఇళ్ళని ఎట్లా మొబిలైజ్ చేయాలి, ఎంతకాలం చేయాలి, ఎట్లా తీసుకుపోవాలి. ఆ తర్వాత సెకండ్ డే ఒకటే ఉండే, ఏంది, టాకీస్ల మీద తిరగబాటు చేయడం, లేకుంటే హెచ్చరికలు జారీ చేయడము, ఆ లెవెల్కి వెళ్ళే పరిస్థితి ఉండే. అప్పుడు మళ్ళా పోరాళ్ళందరూ జైలు పాలై కేసులు అయితే ఎవడు పోవాలి, మరి అదంతా పెద్ద ఉద్యమం అవుతుంది. కాబట్టి డెమోక్రటిక్గా, రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యంగా ఎంతవరకు చేయాలనో అంత చేసి ఆపేసినాం. ఆపినాక మొత్తం స్తబ్దతగా ఇట్లనే ఉన్నది. మనం కూడా అందరం అలసిపోయినాం, సైలెంట్ ఉన్నాం. మళ్ళా ఎలక్షన్లు వచ్చినాయి. వచ్చినప్పుడు మా లాంటి వాళ్ళం అనుకున్నాం, అమ్మ ఇక మళ్ళా ఈడు గెలిస్తే ఇక కథం, 10 ఏళ్ళు పోయినాయి మళ్ళా పోతాయి, ఎటు పెట్టి ఇన్ని దించాలి దించాలని ఎందుకు కంకణం కట్టుకున్నాం? కొత్త ప్రభుత్వం వస్తే అన్నా చేపియచ్చు, ఒక మినిస్టర్ కాకుండా ఇంకోటి వింటాడు, ఇంకోటి కాకుండా ఇంకోటి వింటాడు, భయపట్టించినా భయపడతారు వీళ్ళు. ఈడు భయం కూడా ఉండదా, ఎందుకంటే ఉద్యమంలోకి వెళ్ళి వచ్చినోడు, వానికి అన్నీ తెలుసు కాబట్టి ఈడు పోతేనే ఏమన్నా అవుతుందని అనుకున్నాం. మళ్ళా 1 ఇయర్ గ్యాప్ ఇచ్చినాం. ఏమని, సరే ఇప్పుడే వచ్చిండ్రు, ఆడ లంక బిందెలు ఉన్నాయంటే ఏం లేవు అవి ఇవి అన్నారు. సరే రైతుల కష్టాలు ఉంటాయేమో అవి ఇవి అని కూడా మనం సైలెంట్గానే ఉన్నాం. అయితే ఇప్పుడు ముఖ్యమంత్రిని కలవాలి అని అంటుండు బ్రదర్, సంతోషం. నేను అనేది ముఖ్యమంత్రికి ఇవన్నీ తెలియదా? వాస్తవానికి తెలిసి తెలియనట్టు ఉంటాడు కాబట్టి మళ్ళా పోయి కనబడి ఇది అంటే ఒకటి రికార్డ్ అవుతుంది, మేము చెప్పినాం అనేది ఉంటుంది కాబట్టి ఆయన ఆలోచన కరెక్టే. ముఖ్యమంత్రిని ఇక సినిమాటోగ్రఫీ మినిస్టరా నమస్తే, ఆయన పాపం మంచోడే, తెలంగాణ ఉద్యమంలో కూడా ఉండే, ఆయన నిరాహార దీక్ష చేస్తే నల్గొండ టీంతో పోయి సంఘీభావం చెప్పినాం, అంత బాగానే ఉండే. ఇప్పుడు పాపం ఆయన డిఫేమ్ చేస్తుండ్రు, నీళ్ళల్లో వాటర్ అంటుండ్రు, అది అంటుండ్రు, ఇది అంటుండ్రు. అది ఎట్లా ఉన్నది పరిస్థితి అంటే పోవడానికి కూడా ఎట్లనో అనిపిస్తుంది. ముఖ్యమంత్రి గారికి పోదాం ఇక, ఎందుకంటే అంటే ఆయన మీద నాకు జాలి కూడా వేస్తుంది. ఎందుకు జాలి వేస్తుంది? సినిమాటోగ్రఫీ మినిస్టర్ అప్పుడు తలసానికి ఇచ్చిండ్రు, ఆయన తెలంగాణ ఉద్యమంలో లేడు, నేను వ్యతిరేకించిన, అయినా కూడా నా అహంని సంపుకొని పోయి డిమాండ్ల కోసం పోయినాం. కానీ కాలే పని. సింహ అవార్డులు సింహ అవార్డులు అనుకుంటా ఏదో అవార్డులు అనుకుంటా కాలయాపన చేసిండ్రు. ఓకే, అది అయిపోయింది. అయితే ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉద్యమకారుడు, ఆయనకు వచ్చింది సినిమాటోగ్రఫీ మినిస్ట్రీ అని సంబురపడి ఫోన్ చేస్తే ఆయన ఫోన్ తగలలే, ఆయనే తిరిగి చేసిండు, రఫీ ఎట్లనో ఏంది అది ఇది అని. నేను సంతోషపడ్డా, అబ్బా మినిస్టర్ తిరిగి ఫోన్ చేసాడు అంటే ఎంత సూపర్ డెమోక్రసీ. సంతోషపడి అన్న కంగ్రాచులేషన్స్ అవి అని. ఆయన కంగ్రాట్స్ అని, ఈ ఆంధ్రోళ్ళు మా కాడికే వస్తలేరు, మేము గెలిచి 10 రోజులు అవుతుందని ఆయన అంటుండు. నేనన్నా 10 రోజులు అవుతుంది రాలేదని నువ్వెందుకు బాధపడతావు, నువ్వు మినిస్టర్ అన్నాను, రేపు ఇవాళ రేకుంటే రేపు వస్తారు, ఎందుకు రాలే అని అలుగుడేంది నువ్వు అని నేను అనడం జరిగింది. ఇది మా మధ్యలో సంభాషణ. ఆ తర్వాత నేను ఒక టీవీలో ఒక ప్రోగ్రామ్ చూసిన, దాంట్లో ఏమైంది, మురళీమోహన్ ఏదో శత జయంతి ఏదో జరుగుతుంది, దాంట్లో పోయి ఆయన ఎయిర్పోర్ట్ నుంచి నేను డైరెక్ట్ వచ్చిన ఒక మినిస్టర్ అయి ఉండి పాదాభివందనం అంటుండే ఆయన.
అనగానే అరే తెలంగాణ ప్రతిష్టను ఆయన పాదాల కాడ ఎట్లా పెడతాడు ఈ మినిస్టర్ అయి ఉండి అని బాధపడ్డా. ఆ తర్వాత నేను సాహసం కూడా చేయలే, నా మనసు ఒప్పలే, ఆత్మ ఒప్పుకోలే. అరే మురళీమోహన్ పాదాల కాడ నువ్వు ఒక మినిస్టరు, తెలంగాణకు ఒక ప్రతినిధివి, నువ్వు పోయి పాదాల కాడ అని ఎట్లా అంటావు? నీ తెలంగాణ స్ఫూర్తి ఎటుపోయింది, తెలంగాణ రేషం ఎటుపోయింది అని నేను విజ్ఞతతో ఆలోచన చేసిన సైలెంట్ ఉన్నా. ఇక పోనీ ముఖమే లేదు, తలసాని అట్లుంటే ఈయన ఉద్యమం చేసి గిట్లంటుండేంది అని అనుకొని నిరాశ చెందిన ఉన్నమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నా మీకంటే, నా భావాలు చర్చా వేదిక కదా, ఒక మనోభావాలు పంచుకుంటే దీంట్లోకి ఏదైనా ఉత్పన్నమవుతుంది. ఏం స్టడీ చేస్తున్నాం, మన తీరు ఎట్లుండాలి ఏంది అని చెప్పడానికి ఇవన్నీ పనికొస్తాయి అన్నట్టు. ఇప్పుడు అవార్డులు అని డిక్లేర్ చేసిండ్రు. అవార్డులు ఏం అవార్డులు? ఆడ నిర్మాణమే లేదు. బహుమానాలు ఎవరికి ఇస్తారు మళ్ళా, అది ఎవరికి పోతాయి అర్థం చేసుకోవాలి. తర్వాత గద్దర్ ఉన్నోన్ను ఉన్న కాడ ఉండనీయక ఆయన తెచ్చి గద్దర్ గద్దర్ అంటారు. ఇప్పుడు ఏమన్నా అంటే దాని మీద రకరకాలుగా వస్తున్నాయి. అయితే నేను దగ్గర నుంచి పరిశీలించింది ఏంటంటే గద్దర్ అవార్డ్ కమిటీ అని పెట్టిండ్రు. అయితే నేనేమన్నా ఉన్నమాట అన్నా, గద్దర్ అన్న లాంటోనికి ఇయ్యండి ఒక అవార్డు, ఆయన లాగా సామాజిక స్పృహ ఉంది, ఫోక్ సాంగ్లల్లా ఇచ్చేటోనికి ఒక లెజెండరీ అట్లాంటి ఫిగర్కి ఒకటి ఇయ్యండి. కానీ ప్రతి అవార్డు గద్దర్ గద్దర్ ఏంది? మేకప్కి గద్దర్కి ఏం సంబంధం? కాస్ట్యూమ్కి బట్ట గద్దర్ ఎప్పుడైనా బట్టలు కుట్టిండా? ఆయనకు ఈయనకి ఏం సంబంధం? సంబంధం లేనట్టు అనిపిస్తుందని నా విచారం నేను చెప్పిన. అప్పుడు నాకు కొందరు అన్నారు, జర్నలిస్ట్ ఒక ఆయన అన్నాడు, ఓ పెద్ద మనిషి అన్నాడట, సినిమా అవార్డులు టోటల్ గద్దర్ అవార్డులే అనుడే నచ్చనప్పుడు నాలాంటి కమిటీలు ఎట్లా పెడతాం ఇక అని చెప్పి నన్ను పక్కన పెట్టేసాడు. ఎందుకంటే గద్దర్ అవార్డులే వద్దన్నోడు కమిటీలు ఎట్లుంటాడు? సూపర్, ఎంత తెలివి, ఎంత తెలివి, మంచిగా అనిపించింది. నిజమే, ఆ కమిటీలో మనం ఉన్నవన్నా ఉన్నాం. ఎందుకంటే దాంట్లో సురేష్ బాబు కూడా ఉన్నాడు, రాఘవేంద్రరావు కూడా ఉన్నాడు. తెలంగాణ తనం, తెలంగాణ స్ఫూర్తితోని అదే ఆయన ఇక్కడోడే కదా.
ఫోన్ చేసి గద్దర్కి సినిమాకు సంబంధం సినిమాలు పాడాడు, విప్లవ పాటలు పాడేటోడు, విప్లవ నాటకాలు చేసేటోడు, దానికి అందరూ రచయిత రాసి.
ఇట్లాంటివి ఉన్నాయి అన్ని. ఇయ్యో ఇప్పుడు ఆ తమ్ముడు చెప్పే స్టోరీ. అయితే నేను అనేది ఏంటంటే, తెలంగాణ వాళ్ళు ఎంత హుషారు ఉండాలంటే నాయకత్వం వహించేటోళ్ళు, దీన్ని తీసుకొని పోయేటోళ్ళు ఖచ్చితంగా తెలంగాణ తనం, తెలంగాణ ఉద్యమ నేపథ్యం ఉన్నోడే తెలంగాణ సినిమా పాలసీకి న్యాయం చేయగలుగుతాడు. దాంట్లో రాజీ పడితే ఖతం, ఒక్క నిమిషంలో మాయం చేసేస్తారు. అయితే మాకు దూరం నుంచి అర్థమైంది, ఇప్పుడు గద్దర్ అవార్డ్స్ అని పెట్టి నీ తెలంగాణ అవార్డుకి గద్దర్ పేడే సబబు కాదు, ఓకే జరిగిపోయింది. మళ్ళా కమిటీలా తెలంగాణ కోసం ప్రత్యేక అవార్డ్స్ అని అన్నప్పుడు మళ్ళా నీకు సీమాంధ్ర పెద్ద మనుషులు ఆ టీంలు ఉన్నప్పుడు నేనైతే ఉండా. ఎందుకున్నా అంటే మాకు తెలివి లేదా, మాకు విచక్షణ లేదా, మేము డిజైన్ చేసుకోలేమా అని. ఒకవేళ వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా ఉన్నారు అంటే దాన్ని నేను హేట్ ఏం చెయ్య, కానీ సినిమా తీయడంలో కానీ అవార్డులు నిర్ణయించడంలో కానీ ఏదైనా నిర్ణయం చేసే అధికారం తెలంగాణ వాళ్ళకి రావాలి. మళ్ళీ మీరు వాళ్ళ మీద ఆధారపడి మనకేం రాదనుకొని వాళ్ళు సూపర్ అని అనుకుంటే తప్పు. మళ్ళా అన్నదమ్ముల్లాగా కలిసి ఉందాం, తెలుగు భాషలో ఇది అనుకుంటే ఏదైతే వస్తున్నదో, అరే తెలంగాణ రాష్ట్రం ఇది రాష్ట్రం పేరు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అది రాష్ట్రం పేరు. ఎక్కడైతే మీకు అవసరమో దాన్ని డైల్యూట్ చేసి తెలుగు తెలుగు అనేది తెస్తున్నారు. అబ్బా ఎంత తెలివి, తెలుగు అవార్డులని పెట్టుర్రు, రెండు కలిపి పెడుతున్నారా? మరి అక్కడ నంది ఉన్నది, అక్కడ కార్పొరేషన్ వేరు ఉన్నది, ఇక్కడ కార్పొరేషన్ వేరు ఉన్నది, అక్కడ ముఖ్యమంత్రి వేరున్నాడు, ఇక్కడ ముఖ్యమంత్రి వేరున్నాడు. తెలుగు రాష్ట్రాలకు ఒకటే ముఖ్యమంత్రి ఉంటే ఏంది మరి? నేను అనేది ఆలోచించాల్సిన విషయాలు ఇవి. అయితే ఇప్పుడు మన నిర్మాణాలే లేవు, ఇప్పుడు అవార్డులు ఇస్తుండ్రు, ఎవరికి పోతే అవార్డులు? నేను అనేది ఇప్పుడు మీ పోరాటం దేని మీద ఉండాలంటే, ఇప్పుడు ఒకటి జరుగుతుంది, ఒక ప్రక్రియ, అవార్డుల ప్రక్రియ జరుగుతుంది. దాంట్లో అవకతవకలు జరిగే అవకాశాలు ఎందుకుంటాయంటే, తెలంగాణ మట్టి వాసన తెలియనోళ్ళు జ్యూరీలా ఉన్నారేమో ఫర్ ఎగ్జాంపుల్, వానికి మన సంస్కృతి ఎట్లా అర్థమవుతుంది? అర్థం కానప్పుడు నెత్తి మీదకి వెళ్ళి వెళ్ళిపోతుంది. అప్పుడు తెలంగాణ సినిమాలకు నష్టం జరగదా? మనం తీసేదేగా అవార్డుల కోసం. అప్పుడు మన భాష అర్థం కాక, మన సంస్కృతి అర్థం కాక, హే ఇది ఏందో అనుకొని లైట్ తీసుకున్నారనుకో, అప్పుడు తెలంగాణ గతి ఏంది? కాబట్టి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సినిమా కళాకారులకు సినిమాలకు అభివృద్ధి చేయడానికే అవార్డు ఉండాలి, ఏ ప్రక్రియ ఉండాలి. కానీ దీన్ని సామరస్యంగా కలుపుకొని పోయేదానికి అసలు ఏం అవసరమే లేదు, ఆల్రెడీ ఉండే అది. ఓకే, ఇప్పుడు సీమాంధ్ర గుత్తాధిపతులను ఎట్లా ట్రీట్ చేస్తున్నారంటే, మనం బీసీఎస్సీ మైనార్టీ వాళ్ళని కలిపి చేసుకునేటట్టు వాళ్ళని కలుపుకోవాలి కదా అని కలుపుకుంటున్నారు. అరే వాళ్ళే ఆర్థికంగా నిలబడిపోయి ఉన్నారు, వాళ్ళ రేంజే దాటిపోయింది. ఇప్పుడు వాళ్లకు ఏం న్యాయం చేసేది ఉంది? న్యాయం చేయాల్సింది ఇప్పుడు తెలంగాణ భూమి పుత్రులకు. అయితే ఇప్పుడు తెలంగాణ పాలసీ ఎట్లుండాలని చెప్పి నేను ముగిస్తున్నా. తెలంగాణ సినిమా పాలసీ ఒక లైన్లో చెప్పాలంటే, అప్పట్లో చెన్నై నుంచి హైదరాబాద్కి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఏమేమైతే సౌకర్యాలు కల్పించిండ్రో, అప్పుడు తెలంగాణ వాళ్ళం దాంట్లో లేం కాబట్టి తెలంగాణ తెచ్చుకున్నాక మాకు కూడా గట్లాంటి అవకాశం ఇవ్వాలి. ఒక ప్రత్యామ్నాయ సమాంతర ప్రత్యామ్నాయ తెలంగాణ సినిమా స్థాపనకు ఒక పునాది ఇప్పుడు కావాలి. తెలంగాణ తెచ్చుకున్నది వట్టి రాజకీయ మార్పిడికే కాదు, అన్ని విభాగాలల్లో తెలంగాణ ప్రాతినిధ్యం వాళ్ళ అభివృద్ధి కనపడాలి, దానికోసమే కొట్లాడినాం. ఇప్పుడు ఆంధ్ర సినిమాలు ఒక టైప్లో వెళ్ళిపోయినాయి, మా రేంజ్ ఇది, మా టికెట్లు ఇది, మా హీరో ఇది అని పోతున్నారు. పోని వాళ్ళు విర్రవి. కానీ దెంచనాల గారు చెప్పినట్టు ఒక ఈస్టటిక్ వాల్యూస్తోని మన జీవితాలను ప్రతిబింబించేలాగా, మన మట్టి వాసన గుబాలించేలాగా మన సంస్కృతిని యూట్యూబ్లలోనే అదరగొట్టేస్తున్నారు మనోళ్ళు. దానికే ఎన్నో లైక్స్, సినిమాల కంటే ఎక్కువ దానికే అవుతుంది. అది సెల్యులాయిడ్ మీద పెట్టినప్పుడు ఆ సంస్కృతికి ఇమిడే కళాకారులకు అవకాశాలు వస్తాయి. ఆ సంస్కృతిని అర్థం చేసుకొని ఒక టెక్నీషియన్ కూడా అద్భుతంగా సెల్యులాయిడ్ మీద పెట్టినప్పుడు 100% తెలంగాణ సినిమా ప్రపంచంలోనే గొప్ప సినిమాలాగా 100% వ్యాప్తి చెందుతుంది. దానికి ఈ పిచ్చి ఫార్ములాలు, ఇవన్నీ రెగ్యులర్ ఫార్ములాస్ పబ్లిక్ కూడా బోర్ అయిపోయింది. కాబట్టి సహజత్వంతో, నిజ జీవితాలతోని, రియలిస్టిక్గా టు మేక్ బిలీవ్ ఆ రకంగా ఒక మంచి సినిమాలు చేస్తే ప్రపంచ స్థాయికి కూడా తెలంగాణ సినిమా ఆటోమేటిక్గా పోతుంది. ఇప్పుడు ఎట్లయితే అందగత్తెల షో పెట్టిర్రు కదా, వాళ్ళు ఈడికొచ్చి బ్యూటీ షో జరుగుతుంది. మన తెలంగాణ సినిమాలు ప్రపంచంలోనే వ్యాప్తి చెందిపోతాయి. ఏడికంటే ఆ ఫెస్టివల్లల్లో మనవి ఉంటాయి. పైసలు పెట్టి ఆస్కార్లా అంత తన్లాట అవసరం లేదు మనకు. ఇప్పుడు వాళ్ళు ఏదో కింద మీద పడి పైసలు ఉన్నాయి కాబట్టి ఎట్లెట్లా ఏమేం చేసి ఆ కీర్తికి ఎట్లా ఆకాంక్షించినరో మనం చూసినాం. మన ప్రభుత్వం మన సినిమాలను మన కాడ పైసలు ఉన్నాయి కాబట్టి ఫెస్టివల్స్లకు కూడా పంపే ఏర్పాటు చేయాలి. ఒక కమిటీ చేసినప్పుడు సబ్సిడీ కానీ రుణమాఫీ కానీ సినిమా తీసేసినాం. నేను రేపే మొదలు పెడతా, నేను నిరాశావాదిని కాదు, నేను రేపు సినిమా తీయగలుగుతాను, నాకు అంత ధైర్యం ఉంది, నిర్మాణంలో అంత పట్టు ఉంది, నాకు ఆంధ్రోళ్ళ నిర్ణయం అవసరం లేదు, వాళ్ళ జోలి లేకుండా సినిమా తీయగలుగుతాం. తీసినాక టాకీస్లు ఇవి అక్కడనే వచ్చింది పంచాయతీ. అయితే తెలంగాణ సినిమా తీసినప్పుడు వాళ్ళకప్పుడు సబ్సిడీ 15 లక్షలు 10 లక్షలు ఎట్లు ఇచ్చిండ్రో, ఇప్పుడు కాలం మారింది కాబట్టి మినిమం 25 లక్షలు ఏదో సబ్సిడీ ఇచ్చి ట్యాక్స్ లేకుండా చేసి కొంతకాలం వరకు థియేటర్లలో చోటు కలగాలి మనకు. థియేటర్లలో చోటు కలిగినప్పుడు ప్రజలకు ఈ సినిమాకు ఆ సినిమాకు తేడా కనబడుతుంది. నువ్వు ప్లాట్ఫామే ఇయ్యనప్పుడు తేడా ఎట్లా కనబడుతుంది? కాబట్టి తెలంగాణ సినిమా పాలసీల తెలంగాణ భూమిపుత్రులతోని తెలంగాణ నిర్మాతలు నిర్మించిన సినిమాలు తెలంగాణ ఎగ్జిబిటర్లు ఎగ్జిబిట్ చేసినప్పుడు, తెలంగాణ డిస్ట్రిబ్యూటర్లు పంపిణీ చేసినప్పుడు ఇక్కడి సంస్కృతి సాంప్రదాయాలు ఉన్న సినిమాకు ఈ రాయితీలు వర్తించాలి అని ఒక కండిషన్ పెట్టాలి. అప్పుడు అట్లాంటి సినిమాలు తీస్తారు, మనం ఎదుగుతాం. ఎదిగినప్పుడు తెలంగాణ ఖ్యాతి ప్రపంచవ్యాప్తిగా అవుతుంది అనేది నా ఉద్దేశం. ఇది సాధించడానికి అది పెద్ద కష్టతరహం కాదు, దానికి గవర్నమెంట్ ఫండింగ్ కూడా అవసరం లేదు, దాని ఉపాయాలు మన దగ్గర ఉన్నాయి. కానీ ఎవడన్నా పిలిస్తే కదా మనం తీసుకుపోయి బ్లూ ప్రింట్ ఇవ్వడానికి ఆ ఇంట్రెస్ట్ ఉండాలి కదా. సోనియా గాంధీ లాగా ఇంకెవరన్నా ఉంటే కానీ ఎట్లయితే తెలంగాణ ఫ్లూక్లో వచ్చేసిందో మన దేశ స్వాతంత్ర్యం కూడా అక్కడ ఏదో పరిస్థితులు బాగాలేక దన్నని ఎట్లయితే ఇచ్చిండ్రో, కానీ ఇచ్చిండ్రు కదా, అప్పటి వరకు కొట్లాట కొనసాగింది కదా, ఆ కొనసాగింపు అనేది జరగాలి. ఏదో టైంలో ఎవడో వస్తాడు, ఏదో అవుతుంది. కాబట్టి ఇప్పుడు పెట్టిన చర్చా వేదిక 4 చర్చలకే పరిమితం కాకుండా సాధించే వరకు, ఈ లక్ష్యం నెరవేరే వరకు కడదాకా మీరు సాగితే ఇప్పుడు ఈ సమావేశంలో మీరు ఒప్పుకోండి, మేము కూడా మీకు సహకరిస్తాం. 4 మీడియాలు మీటింగ్లు పెట్టేసి మీరు కూడా నా లెక్క అలసిపోయి సాల్తీ అనుకుంటే ఇది కూడా దండిగే. కాబట్టి ఇప్పుడు మీరు ఆత్మవిమర్శ చేసుకొని ఈ వేదిక మీద మీరు చెప్పాలి, ఇప్పుడు మాకు ఇది కంటిన్యూ చేద్దాం, మా తమ్ముళ్ళు చెప్పిన డిమాండ్లకు ముందుకు పోదామని మీరు తీర్మానాలు చేసుకుంటే, ఏ అన్నానన్నా సరే, అన్నానంగానే అన్నలు అనుకుంటారు, ఇప్పుడు తీసుకుపోతారు. కరెక్ట్. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఎండ్ ఏంటంటే ఇప్పుడు ఈ డైరెక్షన్ ఇంపార్టెంట్ అన్నమాట. ఏడుదాకా పోరాటం వచ్చింది, ఏం చేయవలసి ఉన్నది. అయితే దీంట్లో నేను విన్నప్పుడు ఆంధ్రోళ్ళు సినిమాలు అవి ఇవి అని వింటున్నాం, అది వద్దు. గవర్నమెంట్ మీద పడుండ్రి, మీ ప్రత్యామ్నాయం మీరు క్రియేట్ చేసుకోండి, మీ టాలెంట్తోని, మీ కార్యక్రమాలతోని, మీ సినిమా పనితనంతోని వాళ్ళతో పోటీ పడుండ్రి. వాళ్ళది ఒక చెత్త అనుకోండి, కానీ వాళ్ళు సంపాదిస్తున్నారు కదా, మనం ఏం చేస్తలేం, వాడు సంపాదిస్తుండు, మంచిగా ఎదుగుతుండు, మనమేమో గిదే చేసుకుంటా బాధతో ఉంటున్నాం. నేను అనేది మన ప్రభుత్వం వచ్చింది, తెలంగాణ సాధించుకున్నాం, తక్షణమే మనం ఇక టైం వేస్ట్ వద్దు, గవర్నమెంట్ని నిలదీసి మనం మన కల నెరవేర్చుకుందాం. Thank you.